ఆవులకు సంబంధించి మీరు పట్టుకెళ్ళే వాటిల్లో అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఫస్ట్గా మీరు వాడాల్సింది హోమియోపతి వైద్యం, లేకపోతే ఆయుర్వేదం. తాత్కాలిక సమస్య కోసం అలోపతికి వెళ్ళండి, కానీ ఫస్ట్ అలోపతి డాక్టర్లను పిలవమాకండి. ఇప్పుడు podugu vapu vyadhi అంటే మీకు పాలు పెరిగితే భవిష్యత్తులో podugu vapu vyadhi అనేది ఒకటి వస్తుంది. పాలు సరిగ్గా తీయకపోయినా, లేకపోతే ఆవుకి కాల్షియం తగ్గినా సరే పాలు తీసిన తర్వాత ఆవు కింద కూర్చుంటుంది. ఆ కూర్చున్నప్పుడు ఆ పొదుగులో పాలు ఏమన్నా ఆ ఓపెన్ అయ్యి ఉంటాయి, అవి పాలధారలు, దాంట్లోకి చెడు బ్యాక్టీరియా వెళ్ళి పొదుగు వ్యాప వ్యాధులు వస్తాయి. అది రాకుండా ఉండాలంటే మన దేశవాళీ బియ్యం బియ్యం కడిగిన నీళ్ళని మూడు రోజులు నిలవ పెట్టాలి. ఒక కుండలో బియ్యం కడిగిన నీళ్ళని మూడు రోజులు నిలవ పెట్టాలి. దాని మీద పల్చటి బట్ట కప్పి పెట్టండి. మూడు రోజులు నిలవ పెట్టిన తర్వాత మంచి ఆవు పాలు, పొదుగు వాపు లేని ఆవు పాలు, దాంట్లో ఒక లీటర్ బియ్యం నీళ్ళు తీసుకుంటే రెండు లీటర్లు పాలు కలపండి, పచ్చి పాలు కలిపి మళ్ళీ మూడు రోజులు అట్టు పెట్టండి ఆ కుండని. మూడు రోజుల తర్వాత పైన పన్నీర్ లాగా వస్తుంది, అది తీసి మొక్కలకి వేసేయండి. దీంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఒక ఫైవ్ ఎంఎల్ తీసుకోండి లీటర్ బాటిల్లో. మనం మంగళ షాపులో క్రాఫ్ట్ కొట్టేటప్పుడు స్ప్రే చేస్తారు కదా, దాంట్లో ఫైవ్ ఎంఎల్ వేయండి. దాని నిండా నీళ్లు పోసి పాలు తీసిన తర్వాత పొదుగు మీద స్ప్రే చేయండి. ఉదయము సాయంత్రము దూడ పాలు తాగిన తర్వాత. అప్పుడు అది కింద పడుకున్నా సరే మనకి అక్కడున్న బ్యాక్టీరియా అనేది దాంట్లోకి వెళ్లకుండా ఉంటుంది. ఇది మేము ఆచరిస్తున్నాము, మాకు ఆ సమస్యలు లేవు. ఆవు పడుకుంటుందంటే పాలల్లో ద్వారా కాల్షియం తగ్గుద్ది పాలు తీసుకోవటం వల్ల. అలాంటి ఉన్న చోట మీరు తైదలు, రాగులు అంటారు కదా, దాన్ని జావ చేసి పెట్టండి ఆవులకి. సజ్జలు, జొన్నలు, తైదలు రవ్వ చేసి పెడితే కాల్షియం ఎక్కువ ఉంటుంది దాంట్లో, తైదల్లో. మళ్ళీ ఆవుకి అది ఆ సమస్యని అధిగమిస్తుంది అనమాట. ఇలా మీరు కొంత దానా అనేది పెట్టగలిగితే ఆవులు పాలు మళ్ళీ మీకు రెండో సంతతిలో పెరుగుతాయి. నోయిడాలో ఒక రైతు, ఒక న్యాయవాది ఢిల్లీలో ఇలా రోడ్డు మీద వెళ్ళే ఆవులను పట్టుకుని వాటిని పెంచి రోజుకి ఎనిమిది లీటర్లు పాలు తీస్తున్నాడు వాళ్ళ.
ఇది గడిచిన పదిహేను ఏళ్ళకి జరిగిన మార్పు అది. అలా మనం సంతతిని పెంచుకుంటాకి పాలేకర్ గారు చాలా చెప్తారు దీంట్లో. ఇంకా మీ ప్రాంతాల్లో ఎవరైనా గానగలు పెడితే గానగల నూనె నుంచి వచ్చిన చెక్క ఆవులకి పెడతానికి చేయండి. దాంతోపాటు దానాలో ఒక ఇరవై ఐదు గ్రాములు మెంతులు, ఇరవై ఐదు గ్రాములు జీలకర్ర రాత్రి నానబెట్టి దానాలో పెట్టండి. ఇరవై ఐదు గ్రాములు మెంతులు, ఇరవై ఐదు గ్రాములు జీలకర్ర అలా పెడితే ఆవులకి ఇంటెస్టైన్ ప్రాబ్లం కానీ లేకపోతే ఎలాంటి జబ్బులు మనకి అరుగుదలలో ఉండవు. అది మీరు చేయాల్సిన పని.